హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian navy నుండి ఒక బల్క్ నోటిఫికేషన్ రావడం జరిగినది. ఇది July 5 to 11 employment news ద్వారా తెలియడం జరుగుతుంది. చూడండి, ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో ఆ అభ్యర్థులకు ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో indian navy నుండి ఏదైనా నోటిఫికేషన్ వస్తే సెపరేట్ కమాండ్ల ద్వారా ఆ జోన్లో ఎన్ని పోస్టులు ఉంటే అవి రిలీజ్ కాబడేవి. అవి కొంచెం తక్కువ మోతాదులో ఉండేవి కాబట్టి గెట్ ఇన్ అవ్వడానికి కొంచెం క్లిష్టతరమైన పనిగా చెప్పవచ్చు. అయితే ఇప్పుడు throughout India centralised నోటిఫికేషన్గా రావడం జరిగినది indian navy నుండి. Indian Navy civilian entrance test ద్వారా, INCET test ద్వారా ఈ యొక్క రిక్రూట్మెంట్ జరుగుతుంది. మనకు ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా అది తెలుస్తుంది. చూడండి, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోస్టులు అనేవి రిలీజ్ కావడం జరిగినది. ఇందులో ఇవ్వడం జరిగింది. చూడండి, స్టాఫ్ నర్స్, నెక్స్ట్ ఆ తర్వాత చార్జ్మెన్, నెక్స్ట్ చూడండి, ఇవన్నీ ఒకే దగ్గర ఇచ్చారు. అది మనం ఒకసారి చూద్దాం. ఈ పోస్టులన్నీ ఒకే దగ్గర వాళ్ళు ఇవ్వడం జరిగినది. అదే ఒకసారి చూస్తున్నాను, ఒకసారి ఆగండి. చూడండి, ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి, టైప్స్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి స్టాఫ్ నర్స్, చార్జ్మెన్, చూడండి చార్జ్మెన్ నేవల్ ఏవియేషన్లో, next chargeman ammunition workshop, next chargeman mechanic, next chargeman ammunition and explosive, next chargeman electrical, next chargeman electronics, next chargeman weapon and electronics, chargeman instrument, chargeman mechanical, chargeman heat engine, chargeman mechanical system, chargeman metal, ఇలా చార్జ్మెన్ షిప్ బిల్డింగ్, ఇవన్నీ millwright, auxiliary, refrigerator and AC. చూడండి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోస్టులన్నీ కూడా ఒకేసారి ఇంత బల్క్లో అన్ని జోనల్ నుండి కలిపి ఇలా రావడం నాకు తెలిసి బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నా. ఇటీవల కాలంలో అన్నీ కూడా అదే విధంగా రిలీజ్ కావడం జరుగుతుంది. మొన్న మొన్ననే రిలీజ్ కాబడిన NMDC కూడా, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి కూడా దేశం మొత్తంగా ఉండే ఈ యొక్క మినరల్ రీసోర్సెస్ ఏవైతే ఉంటాయో, కిరండోలు, బయలుదెల్ల, ఇలా అన్ని మినరల్ రీసోర్సెస్ నుండి ఎక్కడెక్కడైతే వేకెంట్ ఉన్నాయో అవన్నీ ఒక సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది. చూడండి, దీనికి ఉదాహరణగా చూసినట్లయితే మనకు ఐడియా ఉన్నది. గతంలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులు ఇండివిజువల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం ఇలా జరిగేది. ఇప్పుడు అలా కాకుండా అన్ని బోర్డులు కలిపి ఒకే నోటిఫికేషన్ ఒకేసారి మనం అప్లై చేసుకోవడం, ఆ ప్రాసెస్ ఇక్కడ కూడా రావడం జరిగినది. ఇది అభ్యర్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక దగ్గర సెలెక్ట్ కాబడిన వాళ్ళు మరో దగ్గర అవసరం ఉండదు. అండ్ మెయిన్ ఒక దగ్గర ఇంకా చెప్పాలంటే త్రూఅవుట్ సెపరేట్ సెపరేట్గా ఎగ్జామ్ రాయాల్సిన పని ఉండేది ఇంతకుముందు. ఇవన్నిటికీ ఒకేసారి ఎగ్జామ్ రాస్తే మన యొక్క మనకు వచ్చే మార్కులను బట్టి, అక్కడ ఉండే పోస్టుల సంఖ్యను బట్టి ఎక్కువ మంది అభ్యర్థులకు అవకాశం ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ దీని యొక్క చూడండి ఇతర వివరాలు, మనకు ఏజ్ వచ్చేసరికి ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ స్టాఫ్ నర్స్కు ఎంత ఏజ్ ఉండాలి, ఇవన్నీ స్పెసిఫిక్గా ఇవ్వడం జరిగినది. అంటే ఎంత ఏజ్ లోపల ఉండాలని అర్థం. స్టాఫ్ నర్స్కి వచ్చేసరికి 45 ఇయర్స్, చార్జ్మెన్ వచ్చేసరికి 18 to 30 years మధ్యలో ఉండాలి. నెక్స్ట్ ఆ తర్వాత చూడండి రిజర్వేషన్లు అనేవి వర్తిస్తాయి. నెక్స్ట్ అమ్యునేషన్ వర్క్షాప్కి 18 to 25, next chargeman mechanic, ఇవన్నీ కూడా ఇండివిజువల్గా వయసు వివరాలు ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ ఆ తర్వాత ఏ ఏ పోస్టులకు ఏ రకమైన అర్హత ఉండాలి అనేది ఆ రెలవెంట్ పోస్టుకు ఆ రెలవెంట్ క్వాలిఫికేషన్ అనేది మెన్షన్ చేయడం జరిగినది. స్టోర్ కీపర్కి అయితే 10+2 ఇంటర్మీడియట్ అని చెప్పి, నెక్స్ట్ ఆ తర్వాత ట్రేడ్స్మెన్ మేట్కు 10th class అని చెప్పి, ఇలా పూర్తి వివరాలు చూడండి. ఉదాహరణకు ట్రేడ్స్మెన్ మేట్ చూసినట్లయితే 10th standard pass, recognised board or institution. Next ఆ తర్వాత రెండోది ఇచ్చాడు, certificate from recognised industrial training institute ITI లేదా రెలవెంట్ ట్రేడ్ ఉండాలని చెప్పి అడగడం జరిగినది. అదేవిధంగా ఎంటీఎస్కి అయితే ఓన్లీ మెట్రికులేషన్ సరిపోతుంది, మెట్రికులేషన్ లేదా ఐటీఐ అని అడిగారు, ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. చూడండి, ఎంటీఎస్ నాన్ ఇండస్ట్రియల్ లేదా వార్డ్ వచ్చేసరికి ఏంటంటే మెట్రికులేషన్ రెలవెంట్ ప్రొఫిషియన్సీ అడగడం జరిగినది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకు ఇవ్వడం జరిగినది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి 100 మార్క్స్, జనరల్ ఇంటెలిజెన్స్, జనరల్ చూడండి general intelligence, general awareness, general మనకు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్. చూడండి arithmetic, reasoning 50 marks, general awareness 25 marks, English language 25 marks ఇవ్వడం జరిగినది. సో మొత్తంగా 100 మార్క్స్కి ఎగ్జామ్.
నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అన్నిటికీ కూడా కామన్గా ఉంటాయి, అది అభ్యర్థులు గమనించాలి. చూడండి, అప్లికేషన్ అప్లై చేసుకునేది ఎప్పటి నుంచి అంటే జూలై 5 నుంచి మనకి ఇక్కడెక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. జూలై 5 నుండి జూలై 18 వరకు ఈ మధ్యకాలంలో మనం అప్లై చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగినది. రిలాక్సేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, పీడబ్ల్యూడికి వచ్చేసరికి 10 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసరికి 3 ఇయర్స్. ఎగ్జామ్ కూడా చూడండి, ఆన్లైన్ అప్లై చేసే విధానం ఆన్లైన్లో ఉంటుంది, నార్మలైజేషన్ ప్రక్రియ ఉంటుంది, అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా మనకు మెన్షన్ చేయలేదు, కానీ ఈ పర్టికులర్ పీరియడ్లో అవకాశం ఉంటుందని చెప్పి చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఓపెనింగ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసరికి జూలై 5, క్లోజింగ్ వచ్చేసరికి జూలై 18. మిగిలిన సాధారణ అర్హతలు ఇవన్నీ ఉండటం జరిగింది. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది మనం తెలియజేస్తాం. అదేవిధంగా పోస్టుల యొక్క సంఖ్య, ఖాళీల వివరాలు చూడండి. Western naval command, southern naval command. ఇంతకు ముందు గతంలో అయితే వెస్టర్న్ నేవల్ కమాండ్ సెపరేట్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసుకునేది, సదరన్ సెపరేట్ నోటిఫికేషన్. ఇప్పుడు ఏంటంటే సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్, దీనివలన అభ్యర్థులకు చాలా ఉపయోగకరం. సో ఈ యొక్క సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ ఇండియన్ నేవీకి రిలేటెడ్గా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అదేవిధంగా ప్రిపేర్ కావండి, ప్రిపేర్ కండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you to all, thank you very much. మన యొక్క Sudhakar Vision Adda ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much.